చక్కగా ఇంటికి
హైదరాబాద్ పోతున్నా.
ఆడిపోతారు రా. తెలుసు.
ఏంటి? ఆ.
ఇక్కడ బావి ఉంటుంది, పెద్ద బావి.
ఏడా? ఏ, ఇటు జరిగి చూడుర్రి.
విన్నావు గాడ?
ఏడర్ష? కరెక్టే.
అది మొత్తం చూస్తున్నారా?
నీకు వాగుకు మత్తడికి కూడా తేడా తెలుస్తలేదా? అటు రోడ్ దాటస్తలేదు కదా మీ బాయ్ కాడ? ఆ? దాటరా? ఏం నువ్వు ఎప్పుడు చూసేసినారు? గా అంచుకెళ్ళి ఎందుకు నడుస్తారు మీరు? మధ్యలోకి నడువురి. ఓలు ఏడికారు? రోడ్డు దాటిరా నిన్న మీరు?
బండ్ల మీద మొత్తం అందరు దాటుతున్నారు.
అవునా? చూసేద్దామా పోషమ్మ కాడ?
దాటొస్తుంది మొత్తం.
మార్నింగ్ ఒకసారి చూసేసినాక ఒకసారి, సాయంత్రం నడిచినాక ఒకసారి గట్లా.
నిన్న ఇంకెక్కువ వచ్చినాయి. ఆవు. ఈ చెట్టు అవతలకి చెట్టు.
ఓ నిన్న అయితే ఏం నీళ్ళక్క అనంగా అచ్చుడు అయితే సౌండ్ అయితే ఇట్లా మొయ్యన పోయింది. ఆ, వినపడుతుంది. అంచుకెళ్ళి దాటకురు, మధ్యలోకెళ్ళి వర్రి. ఓ పోరు నువ్వు నెల. అంటే ఇది ఏంది, ఇది అంతేముంటది అంటారు కదా, కుంగుతుంది, లావట్టనికి కూడా అవకాశం ఉండదు.
ఏ కుంట్లరా? గిన్నెలా? గిన్నె ఎప్పుడే వేయలేరు.
మన పని
ఎప్పుడు వేస్తామంటేనే వెయ్యాలి. ఎప్పుడు వేస్తే
బాగా కాదు వచ్చేది, మత్తడి దుంకింది కదా అది.
అట్లా మత్తడి దుంకినా
అవు, నిన్న ఏడు దాకా అసలు మేము రానే రాలేము అక్క. ఇక్కడ జర్రని ఇట్లా ఒక్కటే పైప్ ఉండే కదా, పైప్లకి వెళ్ళి పోయినప్పుడే అబ్బా గిన్నెలకి వెళ్ళి పోతున్నాయి నీళ్ళు అన్నట్టు ఉంటుండే. ఆ?
ఎన్ని రోజులు టైం పడుతుంది?
అసలు నిన్న పోయిన బోవుడుకు ఇది కూడా తెగిపోతుంది అన్నారు తెలుసా? ఎట్లా పోతున్నాయి వాటర్.
అడి లేస్తుంది.
మీది ఎంత కిందికి ఉండే అక్కిది అసలు?
ఏది?
బాగా కిందికి ఉండేనా జాగా? నేను చూడలే ఇప్పుడు చక్కగా. నేను వరి నాటేసినప్పుడే చూసినా కానీ.
కిందికి బాగుంది. ఆ కడిలు ఇక్కడ నుంచి అక్కడ కడిలు ఏర్పడింది.
ఏం చేసుకుంటావు? పెన్ డ్రైవ్లో పెట్టుకొని రోజు టీవీలో వేసుకుంటూ చూస్తావా, మా పొలంలో నీళ్ళు ఎట్లా వచ్చినాయని? ఆ?
ఇక్కడ నుంచి ఇటు 10 గుంటలు ఉంటుంది.
అంటే?
అట్లా తవ్వాలి.
ఇప్పుడు మీ కడిల పక్క పండు తవ్వనా?
అటు పక్క కాడ తవ్వాలి. ఆడ బోర్ ఉంది, అటు తవ్వాలి. ఆడ దాకా 10 గుంటలు. మీరు ఎటు ఊరికే నువ్వు ఇది అమ్ముతున్నావు కదా, పెద్దోళ్ళు ఇటు ఉంటారా, ఇటు ఉంటారా?
నేను వీడియో తీస్తున్నా.